ఆడపిల్లలు ఎంత బాధపడతారు. పిల్లల కోడి పెట్ట తవ్వినట్టు ఆ బిడ్డలు ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడపిల్లలు పేడ కొమ్ము పట్టి వాడెమ్మడి చేస్తాంటే ఏ అయ్యకైనా ఏవకైనా కన్నీళ్ళు దొరుకు. బిడ్డలార గట్ల మేము కాలం చేతి లేడు నా బిడ్డలను నవ్వుతల వారేస్తారా అని మీతోనే నా బలగం అనుకున్నా, మీతోనే నా తీగ అనుకున్నా, మీకు చావన్న మాట ఎట్లా వచ్చింది? ఓ బిడ్డ, అందుకే అంటారు ఏ కన్నోళ్ళైనా కన్న పిల్లల ముందర అవతల పడద్దు. అందుకే అంటారు బిడ్డ, కన్న పిల్లలు కన్నోళ్ళ ముందు అవతల పెడితే చక్కదాకా కన్నోళ్లకు బాధలు, కన్న పిల్లల ముందు కన్నోళ్ళు అవతలేయాలి. ఓ బిడ్డ, వెళ్ళట్టు ఇవాళ ఈ గుట్టవారి సమస్తాను ఆ తల్లి కౌన వరకున్నది.
నానా
ఓ బిడ్డలారా, ఆ తల్లి ప్రాణం పోంగా ఇల్లాది కచ్చనా, ఇరవాటాది కచ్చనా, బూరాది కచ్చనా, జగరాది కచ్చనా, తల్లి కన్నది ముగ్గురు బిడ్డల ఒక్క కొడుకులు.
బిడ్డ సునీత, సునీత, ఓ బిడ్డ సువార్త,
ఓ బిడ్డ సునీతవ్వ, ఓ బిడ్డ సువార్త, ఓ బిడ్డ సుజాత, మీరెవరు పోతా ఉన్నా అవ్వలేని పిల్ల మిమ్మల్ని ఎత్తి బిడ్డు మీరు పుట్టినాడు నాకు ముగ్గురు బిడ్డలని నాకొక్క కొడుకాని మిమ్మల్ని ఆదుకున్నదే బిడ్డ.
బిడ్డ సుజాత.
నా బిడ్డలు పెరుగుతంటే నా కాడి పిల్లలు చిలకల గుంపునని కాకి బలగము. నా బిడ్డకు ఏ బదన వత్తును ఏ బాధలు అత్తును తో పోయింటి పోతే నా బిడ్డలకి ఏ బాధలు అత్తును అని అంగట్ల కొట్టురు నా బిడ్డలా. నేను ఓ రాజ్యం ఇచ్చిన మీకు పెళ్లి చేసిన మీకు పెళ్లి చేసి నేను ఎంతో సంబరపడ్డా. నా బిడ్డలు నా ఇంటికి వచ్చే పండుగ పబ్బాన నా చిలకల గుంపు నది కాకి బలగం. ఆ తల్లి కలలు కన్నదా, మనిషి కలలు కల్లాలైతే ఆశలు నిరాశలు అయితే. ఓ బిడ్డలారా, మేము ఎవరు దూరం అయితన్నా మీరు ఏదన్నా పండుగ వచ్చే బిడ్డలారా మా అమ్మగారింటి కాడ మాకు అవ్వలేదా అని మీరు వచ్చేటోళ్ళ పోయేటోళ్ళ చూసి బిడ్డలు మీరు ఏడతారా బిడ్డలారా. అవరు పోతా ఉన్నా అవ్వలేని పిల్లల మిమ్మల్ని ఏది బిడ్డ. వీడికి పదకొండు రోజులు మీ అవ్వలేని మీ ఇల్లు ఇల్లు తిన్నపోయిందా?